హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక మీకు గనక ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వీడియోలోకి వెళ్తే, తిరుమల లడ్డు వ్యవహారంపై Andhra Pradesh డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఆయన ట్విట్టర్లో ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్గా పేరు మారింది. ఆ ప్లాట్ఫామ్లో ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. చాలా ఆవేదనతో ఆయన బాధతో ఆ ట్వీట్ అయితే చేశారు. సో నేనైతే ఆ ట్విట్టర్లో ఆయన చేసినటువంటి ట్వీట్ని పూర్తిగా చదువుతాను. ఆయన ఏమని ట్వీట్ చేశారు షార్ట్గా చెప్పాలంటే, ఏడుకొండలవాడ క్షమించమని కోరారు. క్షమించమని ఏడుకొండల వారిని కోరడం జరిగింది. ఈ తిరుమల లడ్డు అపవిత్రమైంది కాబట్టి ఆ ప్రాయశ్చిత్తం కోసం తన వంతుగా 11 రోజుల పాటు దీక్ష చేస్తున్నానని ఆయన ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. నేనైతే ఆ పోస్ట్ అయితే ఆయన ఏదైతే ట్వీట్ పెట్టారో ఆ ట్వీట్ అంతా కూడా నేను చదువుతాను, ఒకసారి వినండి. ఏడుకొండలవాడ క్షమించు, 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష అమృతతుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకులు వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైంది. జంతు అవశేషాలతో మాలిన్యమైంది. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలరు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవడం హైందవ జాతికే ఓ పెద్ద కళంకం అని ఆయన ట్వీట్ చేశారు. ఇంకా ఏమన్నారంటే, లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు వికలమైంది, అపరాధ భావానికి గురైంది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్లేశం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించింది. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవలసిందే. అందులో భాగంగా నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించాను. 22 సెప్టెంబర్ 2024 ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపడతాను. 11 రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాను. దేవదేవ, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని ఇవ్వమని వేడుకుంటాను అని ఆయన ట్వీట్ చేశారు. ఇంకా భగవంతుడిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇటువంటి ఆకృత్యాలకు ఒడిగడతారని ఆయన అన్నారు. నా బాధ ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనే వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవడం, కనిపెట్టినా నోరు మెదపకపోవడం నాటి రాక్షస పాలకులకు భయపడి మిన్నకుండిపోయారా అనిపిస్తుంది.
వైకుంఠధామంగా భావించే Tirumala పవిత్రతకు, వేదాచారాలకు, ధార్మిక విధులకు కళంకం తెచ్చే విధంగా పెడపోకడలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరిని బాధించింది. ఇక laddu ప్రసాదం తయారీలో జంతు అవశేషాలు ఉన్న నెయ్యిని వినియోగించారనే విషయం తీవ్ర క్షోభకు గురిచేసింది. ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమైంది. ధర్మో రక్షతి రక్షితః అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఏదైతే లడ్డూలో జంతువుల అవశేషాలు ఉన్నాయని తెలియగానే ఆయనైతే మనోవేదనకు గురైనట్లుగా తెలుస్తుంది. సో తన వంతుగా ఒక హిందువుగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష అయితే చేయబోతున్నారు 11 రోజుల పాటు. సో ఇదండి pawan kalyan గారు ఈ Tirumala laddu వ్యవహారం గురించి ఈ విధంగా స్పందించడం జరిగింది. Thank you for watching.